Welcome back. కేంద్ర ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు చేర్చాలన్న ఉద్దేశంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఆదిలాబాద్ జిల్లాలో ఘనంగా ప్రారంభమైంది. ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు ముఖ్య అతిథిగా హాజరై ప్రచార రథాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సోయం బాపురావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన పెంపొందించడం, పథకాలు అర్హులకు అందేలా చేయడానికి రూపొందించిన కార్యక్రమమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని అన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని వారి కోసం అమలు చేస్తున్న పథకాలు, గిరిజనులు, ఆదివాసీలకు అందజేస్తున్న పథకాలు, కార్యక్రమాల గురించి వివరిస్తామని తెలియజేశారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు లబ్ధిదారులకు అందేలా దోహదపడుతుందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా భారత్ ఏదైతే వికసిత్ యాత్ర మొత్తం భారతదేశంలో కూడా ప్రారంభించడం జరిగింది. ఎన్నికల సందర్భంగా ఈ ఐదు రాష్ట్రాలలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశం ఏదైతే ప్రపంచ దేశాలు ఏ విధంగా అభివృద్ధి అయినాయో అదే రకంగా భారతదేశం కూడా అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా గ్రామ పంచాయతీలలో కానీ గ్రామాలలో ఏవైతే అభివృద్ధి నోచని గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాలన్నింటినీ కూడా మిగతా గ్రామాలతో సమానంగా వాళ్ళను కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.
ఎప్పుడైతే కరోనా వచ్చి ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కష్టకాలంలో ఉన్న ప్రజల్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నా యోజన పథకం తీసుకురావడం వల్ల, రేషన్ షాపులలో ఫ్రీగా బియ్యం పొందడం వల్ల, మరియు కష్టకాలంలో మేము ఎటువంటి పనులు సౌకర్యాలు లేకుండా ఇంట్లో కూర్చుని ఉండడం వల్ల ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ అన్నా యోజన పథకం ద్వారా మేము లబ్ధి పొందాము. దానివల్ల మన నరేంద్ర మోడీ గారికి సర్వదా రుణపడి ఉంటాము.